కొంతమంది సోషల్ మీడియాలో ఏం కామెంట్ చేస్తున్నారంటే, Christmas అంట జరుపుకోకూడదంట, Christmas జరుపుకోవడం వల్ల మన భారతదేశంలో పొల్యూషన్ అనేది వస్తుందంట, Christmas జరుపుకోవడం వల్ల ప్రతి సంవత్సరం భారతదేశంలో కొన్ని లక్షల చెట్లు నరుకుతున్నారంట, దానివల్ల భారతదేశంలో పొల్యూషన్ పెరుగుతుందంట, Christmas జరుపుకోవడం వల్ల భారతదేశంలో పొల్యూషన్ పెరుగుతుందంట. వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ప్రపంచవ్యాప్తంగా చాలామంది క్రిస్టియన్స్, 50% మంది క్రిస్టియన్స్ Christmas జరుపుకోరండి. మీకు తెలుసా? మన భారతదేశంలో Christmas జరుపుకున్నా కానీ చాలామంది Christmas ట్రీలు పెట్టుకోరండి. ఒకవేళ Christmas జరుపుకున్నా కానీ క్రిస్టియన్స్ చిన్న ప్లాస్టిక్ ట్రీ పెట్టుకుంటారండి. లక్షల చెట్లు నరికిన సందర్భాలు మన భారతదేశంలో ఎప్పుడైనా ఉన్నాయా Christmas వల్ల? మిమ్మల్ని అడుగుతున్నాను. లక్షల చెట్లు నరుకుతున్నారంట Christmas వస్తే, ఇది అబద్ధమే కదా. భారతదేశంలో ఎప్పుడైనా లక్షల చెట్లు నరికారా Christmas వస్తే? Christmas వస్తే చిన్న ట్రీ పెట్టుకుంటారు, లేదా చిన్న కొమ్మ పెట్టుకుంటారు. అంత మాత్రం లక్షల చెట్లు నరికిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా మన భారతదేశంలో? ప్రపంచ దేశాల్లో కూడాను Christmas ట్రీలు ఏం పెట్టుకుంటారు? ప్లాస్టిక్ ట్రీలు పెట్టుకుంటారు. కొంతమంది కామెంట్ ఏం చేశారంటే, మన భారతదేశంలో కొన్ని కోట్ల వెహికల్స్ తిరుగుతున్నాయి, లారీలు, బస్సులు అవన్నీ తిరుగుతున్నాయి, కోట్లలో ఉన్నాయి వెహికల్స్. ప్రతిరోజు ఎంత పొల్యూషన్ రిలీజ్ అయింది అర్థమైంది కదా. దీపావళి జరుపుకోవడం వల్ల ఎంత పొల్యూషన్ రిలీజ్ అయితే నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ఇంటర్నెట్లో చూడండి. ఇక నాలుగోది, కొంతమంది ఏం కామెంట్ చేశారంటే, మన భారతదేశంలో ప్రతిరోజు కొన్ని లక్షల చెట్లు నరుకుతున్నారు. దేనికోసం? ఇల్లు కట్టుకోవడం కోసం, బెడ్ మంచాల కోసం, కుర్చీల కోసం, ఫర్నిచర్ కోసం కొన్ని లక్షల చెట్లు నరుకుతున్నారు. దాని గురించి ఎవరైనా మాట్లాడారా? మరికొంతమంది ఏం కామెంట్ చేశారు, ప్రతిరోజు పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి కదా, కొన్ని వందల చెట్లు వేల చెట్లు నరుక్కొని వస్తారు, ఎందుకు? ఆ కట్టెలతో కాల్చుకోవడానికి. సో ఇలా చెప్పుకుంటూ పోతే మన భారతదేశం ప్రతిరోజు ఎంత కాలుష్యం జరుగుతుంది. Christmas జరుపుకోవడం వల్ల కాలుష్యం వస్తుందా మన భారతదేశంలో? అబద్ధం కదా ఇది. Christmas ఎవరు జరుపుకుంటారండి? 0.1%లో క్రిస్టియన్స్ జరుపుకుంటారు. ఆ జరుపుకున్న వాళ్ళల్లో ఒక చిన్న Christmas ట్రీ పెట్టుకుంటారు, ప్లాస్టిక్ ట్రీ పెట్టుకుంటారు, లేదా ఒక చిన్న కొమ్మ తెచ్చుకొని పెట్టుకుంటారు. అంత మాత్రాన భారతదేశానికి పొల్యూషన్ వస్తుందంటే కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదనమాట, అది ఫేక్ అంటారు దాన్ని. సో ఫేక్ ఏది నిజమేది అనేది అర్థం చేసుకోవాలి. అందుకనే నేను అన్నాను, ఈ వీడియో చూసేటప్పుడు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి. Christmas వల్ల ఎటువంటి పొల్యూషన్ లేదు, ప్రపంచవ్యాప్తంగా కానీ మన భారతదేశంలో కానీ ఎటువంటి పొల్యూషన్ లేదు. ఎందుకంటే నిజం మొత్తం ఈ వీడియోలో చెప్పాను.